ప్రభువైన యేసుక్రీస్తు మనస్సును మనము కలిగి జీవించినప్పుడు ఇంకొకరి కొరకు మన ప్రాణాలైనా పెట్టగలుగుతాం, ఇవ్వగలుగుతాం. అటువంటి మనస్సు మనకి వస్తుంది. అదే ఫిలిప్పీ రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుంచి చూడండి ఒకసారి.
మరియు నా సహోదరుడును జత పనివాడును నా తోడి యూదుడును మీ దూతయు నా అవసరమునకు ఉపచరించిన ఎపఫ్రొదితు మీ యొద్దకు పంపుట
మరియు నా సహోదరుడును జత పనివాడును నా తోటి యూదుడును మీ దూతయు నా అవసరమునకు ఉపచరించువాడునైనా ఎపఫ్రొదితును మీ యొద్దకు పంపు పంపుట అగత్యమని అనుకొంటిని.
అగత్యమని అనుకుంటిని. అతడు రోగి అయి
అత రోగి ఆయనని మీరు వింటిరి గనుక అతడు మిమ్మల్ని అందరినీ చూడ మిగుల అపేక్ష గలవాడే విచారపడుచుండెను.
మిమ్మల్ని అందరినీ మిగుల అపేక్షించగలవాడై విచారపడుచుండెను. నిజముగా అతడు రోగి అయి చావు చావునకు సిద్ధమై ఉండెను.
నిజముగా అతడు రోగి అయి సావునకు సిద్ధమై ఉండెను, గాని దేవుడు అతనిని కనికరించెను.
కానీ దేవుడు అతనిని కనికరించెను. అతను మాత్రమే కాక నాకు దుఃఖము మీద దుఃఖము కలుగుటకై నన్ను కనికరించెను.
అతని మాత్రమే గాక నాకు దుఃఖము మీద దుఃఖము కలుగకుండుటకై నన్ను కనికరించెను. ఇక్కడ చూసినట్లయితే ఎపఫ్రోదితు ఎక్కడున్నాడు?
దుఃఖం
దేవుని పరిచారకుడు, తర్వాత జత పనివాడు. ఎవరికి జత పనివాడు?
దేవుని సేవకులక
అపోస్తులైన పౌలుకి జత పనివాడుగా ఉన్నాడు. పౌలు వెళ్ళాలనుకున్నాడు ఆ సంఘము దగ్గరికి. ఉన్నప్పుడంట ఈయన అప్పుడు చెరసాలలో ఉన్నాడు అపోస్తులైన పౌలు. నేను వెళ్ళలేనేమో, ఇంకా నేను వెళ్ళి ఆ సంఘమును కలుసుకోలేనేమో అని చెప్పి ఆలోచన చేస్తున్నప్పుడు అప్పుడు ఎపఫ్రోదితు ఆలోచన కలిగి ఉన్నాడు వెళ్ళాలని. కానీ అతడు అనారోగ్యముతో ఉన్నాడు. అనారోగ్యముతో ఉన్నాడని సంఘం అంతటికీ తెలుసు. వీళ్ళందరికీ అనిపించింది, అపోస్తులైన పౌలు మన దగ్గరికి రాలేడు, కనీసము తన జతి పని వాడైన వాడు కూడా మనతో మన దగ్గరకు వచ్చి మాట్లాడలేడు కదా అని ఆలోచన వాళ్ళందరూ కూడా చేస్తూ ఉన్నారు. చేస్తున్నప్పుడు అపోస్తులైన పౌలు పే వారికి ఒక పత్రిక రాసి పంపిస్తున్నాడు. మీరందరూ కూడా అనుకుంటున్నారు నా జతపని వాడైన ఎపఫ్రోదితు రోగి అయి ఉన్నాడని మీరందరూ ఎరిగి ఉన్నారు కదా. అయితే దేవుడు ఏం చేశాడు? అతనిని స్వస్థపరిచాడు.
స్వస్థపరిచాడు.
అతన్ని కనికరించి స్వస్థపరిచాడు.
దుఃఖము
అతన్ని ఒక్కనే కాదు, ఇప్పుడు అతనికి బాగలేదనంటే బాధపడేది ఎవరు?
ఇంట్లో ఫ్యామిలీ అంతా బాధపడతారు.
మంచి జత పనివాడు, అన్నిట్లో సహకరిస్తున్నాడు, ప్రతి విషయంలో కూడా బాధపడుతున్నాడు. నాకు దుఃఖం ఉంది. మొదటిగానే ఎక్కడున్నాడు ఆయన?
దుఃఖంలో ఉన్నాడు.
చెరసాల్లో ఉన్నాడు కాబట్టి దుఃఖంతోనే ఉన్నా నేను కూడా, మరి నాకు దుఃఖం కలగకుండా ఉండాలని దేవుడు ఏం చేశాడు?
నన్ను కనికరించాడు,
ఆయన్ను కనికరించి స్వస్థపరిచాడు. తర్వాత ఆయన నాకు దుఃఖం రాకుండా ఉండాలని నన్ను కూడా కనికరించాడు.
కనికరిస్తున్నాడు.
దేవుని కనికరం మన దగ్గరకు వచ్చినప్పుడు అది ఎటువంటి బలహీనత అయినా కావచ్చు, అది ఎటువంటి బాధ అయినా కావచ్చు, అది ఎటువంటి సమస్య అయినా కావచ్చు, దేవుడు మనల్ని కనికరించి వాటి నుంచి విడిపిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. దేవుడు కనికరించకుండా మనకి ఎవరికి స్వస్థత రాదు, ఎవరికి మారు మనసు కూడా రాదు, ఎవరిని ఎవరము కూడా ఇంకొకరి కొరకు ఆలోచన కూడా చేయలేము.
రాదు.
దేవుని కనికరం మన మీద. అందుకే ప్రార్థన చేసేటప్పుడు ఏమంటామంటే, ప్రభువా నన్ను కనికరించయ్యా, ఒకవేళ మేము తప్పు చేసామేమో మమ్మల్ని కనికరించయ్యా, కనికరించి మమ్మల్ని కాపాడని ప్రార్థన చేస్తాం.
అవును ప్రభు, సహాయం చేయి ప్రభు.
ఆయన కనికరం ఉన్నప్పుడు వాటన్నిటి నుంచి దేవుడు విడిపిస్తాడు. ఆయన కనికరించాడు కాబట్టే మన మధ్యకు ఆయన ఈ లోకానికి వచ్చాడు.
వచ్చాడు.
ఎందుకంటే కాపరి లేని గొర్రెల వలె మనం ఉన్నామని మనల్ని కనికరించి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన కనికరించి మన మన యొద్దకు ఆయన వచ్చాడు. ఆయన కనికరించాడు కాబట్టే ఇక్కడ ఎపఫ్రొదితుకు కూడా స్వస్థత అనేది కలిగింది. ఎందుకు దేవుడు అంత స్వస్థత ఇచ్చాడంటే తనలో ఒక ఆశ ఉంది, నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నాకేమైనా పర్వాలేదు, నేను వెళ్ళి ఆ సంఘముతో కలిసి మాట్లాడాలి అని ఆలోచన ఉంది. తర్వాత వచ్చిన వాళ్ళలో చదవండి.
కాబట్టి మీరు అతనిని మరలా సంతోష నిమిత్తము నాకున్న దుఃఖము
కాబట్టి మీరు అతనిని చూసి మరలా సంతోషించు నిమిత్తము నాకు నాకున్న దుఃఖము తగ్గు నిమిత్తము అతనిని మరీ శీఘ్రముగా
తగ్గు నిమిత్తము అతనిని మరీ శీఘ్రముగా పంపితిని.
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 నా ఎడల మీ ఉపచర్యలో ఉన్న కొదవను తీర్చుటకై అతడు తన ప్రాణమైనను లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము చావునకు సిద్ధమై ఉండెను కనుక
నా ఎడల మీ ఉపచర్యలో ఉన్న కొదవను తీర్చుటకై అతడు తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము సావునకు సిద్ధమై ఉండెను గనుక
గనుక
పూర్ణానందముతో ప్రభువునందు అతనిని చేర్చుకొని అట్టి వారిని ఘనపరచుడి.
పూర్ణ ఆనందముతో ప్రభువునందు అతనిని చేర్చుకొని అట్టి వారిని ఘనపరచుడి.
ఘనపరచుడి. ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఏమని చెప్తున్నాడు పౌలు? అయ్యా, దేవుడైతే కనికరించాడు, అయితే నేను లేనని మీరు ఆలోచన చేస్తున్నారు కదా, ఇప్పటి వరకు పౌలు లేడు కదా అని సంఘం అంతా ఏముంది ఆలోచనలో ఉన్నారు.
పడిపోయింది.
అందుకని ఆయన చెప్పాడు మాట ఏంటంటే, నాకు ఉపచర్యలో తోడున్నాడు, తర్వాత ఉపచర్యలో ఉన్న కొదవను, అంటే నేను ఉన్నప్పుడు ఏదైతే కొదవ లేకుండా ప్రతిదీ చూస్తూ ఉన్నానో అది కొదవ లేకుండా ఉండునట్లు, తర్వాత మీరు సంతోషించినట్లు.
కొదవ తీర్చుటకు
మొదటిగా వారికి ఏం రావాలి? సంతోషం రావాలి. తర్వాత ఎవరైతే లేరు అని ఆలోచన చేస్తున్నారో ఆయన లేడు అనే ఆలోచన వాళ్ళకి రాకూడదు. అయ్యో రోగి అయి ఉన్నాడే, బాధపడుతున్నాడే అని మీరు బాధపడకుండా ఉండునట్లు ఆ వ్యక్తిని నీ దగ్గరికి పంపిస్తున్నా. ఆ విషయంలో నాకు కూడా బాధ తగ్గుతుంది. ఎందుకంటే ఇదిగో నా పనివాడు అక్కడికి వెళ్ళాడు, నా తోటి దాసుడు అక్కడికి వెళ్ళాడు, వాళ్ళు ఎలా ఉన్నారో యోగక్షేమాలన్నీ కూడా తెలుసుకుంటాడు అని పౌలుకు కూడా ఆదరణ కలుగుతుంది. తర్వాత సంఘానికి కూడా ఆయన్ను చూసినప్పుడు ఏమనిపిస్తుంది?
అయ్యో మనం బాగలేడు అంటున్నవాడు బాగుండాడు, దేవుడు స్వస్థపరిచాడు, బాగు చేశాడు అని వారందరూ సంతోషపడతారు. అక్కడ కూడా పౌలు లేని కొదవ వారి మధ్యలో కనబడుతుందంట. అందుకే ఆ కొదవను తీర్చుటకే అతడు తన ప్రాణమునైనా ఏం చేస్తున్నాడు?
లక్ష్య పెట్టట్లే.
లక్ష్య పెట్టల. దేవుడు దగ్గర నిలవబడ్డానికి దైవజనుడు పక్షాన నేను నిలవబడి సంఘములో ఏది కొదవ లేకుండా చెయ్యాలి, అది నాకు ప్రాణం పోయినా కూడా పర్వాలేదని ఆలోచన చేసే వ్యక్తులు ఎంతమంది ఉన్నారు?
చావునకు సిద్ధమై ఉన్నాడు.
బలహీనతను బట్టి మనము కొన్ని నెపములు పెట్టుకొని దేవుడి సన్నిధిలోకి రాకుండా ఆగిపోతుంటాం. ఏమంటే ఇది బాగలేదు రాలా, ఇలా ఉంది రాలా, నా శరీరం సహకరించలా రాలా, ఆరోగ్యం బాగలేదు అందుకని నడవలేకున్నా రాలేకపోతున్నా. ఎన్ని నెపములు చెప్తాం చెప్పండి?
ఎన్నో చెప్తాం.
ఎన్నో రకాలుగా నెపములు చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కానీ నాకు అనారోగ్యం ఉందని నెపములు చెప్పి తప్పించుకోవాలా, ప్రాణాలు కూడా లక్ష్య పెట్టకుండా ఏం చేస్తున్నాడు? వెళ్తూ ఉన్నాడు.
సావుకు సిద్ధమై ఉన్నాడు.
వెళ్ళి ఆ కొరతను నేను తీర్చాలి, పౌలు లేని కొరతను నేను తీర్చాలి అని ఆయన సావుకైనా సిద్ధపడ్డాడట. సిద్ధపై ఉండను కనుక పూర్ణ ఆనందముతో అతన్ని మీరేం చేయాలి?
అతను చేర్చుకోవాలి.
చేర్చుకోవాలి. నేను లేను కదా, నా కొదవను తీర్చడానికి వచ్చాడు, తన ప్రాణాన్ని కూడా లక్ష్య పెట్టకుండా వచ్చాడు, అతన్ని చేర్చుకోండి, పూర్ణ ఆనందంతో చేర్చుకోండి, ఇటువంటి వారినే కదా మీరు ఘనపరచాలి అన్నాడు. అలాగా ఇతరుల కొరకు మన ప్రాణాలు పెట్టడానికి కూడా సిద్ధపడేటట్లు మనము ఉండాలి.